ఆవిష్కరణలో పాల్గొన్న జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ జవహర్ నగర్ పుట్టినప్పటి నుంచి మేమే శాసిస్తున్నామని భవిష్యత్తులో కూడా మేమే శాసిస్తామని అహంకార మాట్లాడారు ఎన్నికల ముందు ప్రజలకు కాపలదారులుగా ఉంటామని తీయటి మాటలు పలికే నాయకులు వారి ఓట్లతో గెలిచాక కోట్లకు పడగెత్తి అహంకార పూరితంగా మాట్లాడడం పరిపాటగా మారింది దీనిని ప్రజలు గమనిస్తున్నారు వారి మాటలకు ప్రజలు ఓటుతో సమాధానం చెప్పే కాలం ఎంతో దూరంలో ఎందుకంటే మీరు చేసే కార్యక్రమంలో మేము ఇప్పుడు కూడా మీ వెనుకంటేనే ఉంటున్నాం మీకు సహాయ సహకారాలు మాకు తెలిసి హండ్రెడ్ మీ వెనుక మేము చేస్తున్నాము మా దగ్గరికి వచ్చిన అక్కడ మన కూరగాయల మార్కెట్ దగ్గర పెట్టినా కానీ అప్పుడు గతం ఏరున్నా మేము కూడా ఆయనకి ఎప్పుడు సహాయ సహకారాలు చేసినాము ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా మేము ఇప్పుడు కూడా అందుబాటులో ఉండి ఆయన మీరు పిలిచే ప్రతి కార్యక్రమంలో కూడా మేము భాగస్వామ్యం అవుతున్నాము అదేవిధంగా మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఈ యొక్క దగ్గర ఏరియాలో వంద రెండు వందల గజాలంటే మా కార్పొరేటర్ కానీ మేము కానీ ఏదైనా సరౌండింగ్లు ఎక్కడైనా ఉన్నట్టయితే చూసి మీ యొక్క కుల సంఘం చేయగలుగుతాం కానీ ఇప్పుడు గణేష్ అన్న చెప్పినట్టుగా మీరు ఏదన్నా అప్లికేషన్ పెట్టుకోండి పెద్ద ఎత్తున మీరు దానికి పెట్టుకుంటే మా మేయర్ కూడా దానికి అటాచ్గా లెటర్ ఇస్తుంది మేము కూడా మా లోకల్ జంగయ్య యాదవ్ కానీ సుధీరెడ్డి గారి వాళ్ళు కూడా సహాయ సహకారాలు ఉంటాయి కానీ మేము కూడా వాళ్ళతోటి మీరు పంపిస్తే రాష్ట్ర నాయకుడు కాబట్టి ఆయన ఎందుకంటే అప్పటి నుంచి మాకు ఆయన గురించి తెలిసి ప్రతి దగ్గర నేను వస్తాను కాబట్టి మీరు అక్కడ దాన్ని చేసుకొని చేపించుకోవచ్చు కాబట్టి ఆ యొక్క సహాయ సంఘ సహకారాలు మీరు ఈ టెన్ డేస్లో చేసినట్టయితే ఆ లెటర్ మేము పెట్టడం జరుగుతుంది మీకు ఎప్పుడు కూడా మేము సహాయ అందుబాటులో ఉంటాము మీరు పిలిచే ప్రతి కార్యక్రమానికి వచ్చి మీరు చేసే ప్రోగ్రాంలో మేము ఎప్పుడు కూడా కలిసి మీతో ప్రయాణం చేస్తామని చెప్తున్నాము అదేవిధంగా ఇప్పుడు మీరు ఏదో పది రోజులు కాదు మేము జీ జవహర్ నగర్ ఉన్న రోజులు మేము ఇక్కడే ఉంటాం నా నర్సింగ్ రావు గారితో ప్రయాణం చేస్తే నర్సింగ్ రావు ఉన్న ఎలక్షన్తో సహా ఇక్కడ ఎలక్షన్ దాకా కూడా మేము అందరం విలీనమై ఉన్నాము మేమే మేము శాసించే ప్లేస్ ఉన్నాము శాసిస్తాం కూడా అలాంటిది ఏం ఉద్దేశం పెట్టుకోకండి మేము ఎన్ని రోజులున్నా జవాహర్నార్ ఎందుకంటే మా ముందరిని జవాహ్ తయారైంది మా ముందట ఉన్న నాలుగు వేల ఓటర్ లిస్టుకేళ్ళు కూడా మేము అందరం ఇక్కడే ఉండము వీళ్ళంతా కూడా ఇప్పుడు కూడా సాయిగుడ ఇలా చురుగ్గా ఇక్కడ డెవలప్మెంట్ చూస్తున్నారు కదా ఈ కాలనీలా బాగానే చేపిస్తుండు ఆ శ్రీలన్న సదానంద అయితే సదానందన్న అంటే జయశ్రీరామ్న కాలనీ జయశ్రీరామ్మ అంటే సదానంద సదానందాన్ని తలుచుకుంటే ఇయాలని ఇస్తాడు అంటే మీరు తక్కువ అంచనా వేసుకోకండి మా శ్రీరాములన్న కానివ్వండి రమేష్ చారి కానివ్వండి వాళ్ళ దగ్గర కూడా ఎకరాలు ఎకరాలు ఉన్నాయి ఇవ్వాలంటే వాళ్ళు కూడా ఇవ్వగలుగుతారు కాబట్టి సరే ఎవరిదో ఒకరిది కాకుండా ఏదైనా అందరం కలిసి మేము మీ పరిష్కారం కావాలి కాబట్టి ప్రజెంట్ అయితే ఈ చిన్న సమస్య అయితే మేము ఏదో అందరం కలిసి పరిష్కరించుకోవచ్చు పెద్ద సమస్యకైతే మీరు లెటర్ పెట్టినట్టయితే అయితే అటాచ్మెంట్ మా మేయర్ కూడా లెటర్ పెడుతుంది మేము కూడా వస్తాము చేసుకోవచ్చు సపోర్ట్ చేసుకోవచ్చు ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని మీ ఎక్కడికి ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ ఎలక్షన్లలో నేను మీతో ప్రయాణం చేస్తున్నా ఎప్పుడైనా లాస్ట్ టైం కూడా మీరు అందరుంటే మీ అందరితోటి కోఆర్డినేట్ చేసి ఇప్పుడు మన సోమాచారాన్ని చెప్పినట్టుగా ఐదు లక్షల రూపాయలు నేనే దగ్గరుండి ఇప్పించడం జరిగింది అదేవిధంగా మీరు ఒక ఏదైనా ఇప్పుడు మా సాయి చెప్పినట్టుగా ఎవరంతా చేసుకుంటేనే పోతే చేసుకోవచ్చు అన్నట్టుగా అప్పుడున్న గవర్నమెంట్ అక్కడ చుట్టుపక్కల ఇల్లు లేకున్నా అప్పుడున్న మల్లారెడ్డి గారు ఆయంలో మన సోమచార్ ధైర్యం చేసి అక్కడ ఆయన యాగం చేయడం యజ్ఞం చేయడం జరిగింది ఆ యొక్క కార్యక్రమం గవర్నమెంట్ ల్యాండ్ అని చూడకుండా మల్లారెడ్డి గారు కూడా వస్తున్నారు వచ్చారు ఆ రోజు వచ్చాడు మేము కూడా వెళ్ళి వాళ్ళకి సహకరించినాం ఈట రాజేంద్ర ఎందుకంటే మీరు చేసే కార్యక్రమంలో మేము ఇప్పుడు కూడా మీ వెనుకంటనే ఉంటున్నాం మీకు సహాయ సహకారాలు మాకు తెలిసి హండ్రెడ్ మీ వెనక మేము చేస్తున్నాము మా దగ్గరకు వచ్చిన అక్కడ మన కూరగాయల మార్కెట్ దగ్గర పెట్టినా కానీ అప్పుడు గత మేయర్ ఉన్న మేము కూడా ఆయనకి ఎప్పుడు సహాయ సహకారాలు చేసినాము ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా మేము ఇప్పుడు కూడా అందుబాటులో ఉండి ఆయన మీరు పిలిచే ప్రతి కార్యక్రమంలో కూడా మేము భాగస్వామ్యం అవుతున్నాం అదేవిధంగా మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఈ యొక్క దగ్గర ఏరియాలో వంద రెండు వందల గజాలంటే మా కార్పొరేటర్ కానీ మేము కానీ ఏదైనా సరౌండింగ్లు ఎక్కడన్నా ఉన్నట్టయితే చూసి మీ యొక్క కుల సంఘానికి చేయగలుగుతాం కానీ ఇప్పుడు గణేష్ అన్న చెప్పినట్టుగా మీరు ఏదైనా అప్లికేషన్ పెట్టుకోండి పెద్ద ఎత్తున మీరు దానికి పెట్టుకుంటే మా మేయర్ కూడా దానికి అటాచ్గా లెటర్ ఇస్తుంది మేము కూడా మా లోకల్ జంగయ్య యాదవ్ కానీ సుధీరెడ్డి గారి వాళ్ళు కూడా సహాయ సహకారాలు ఉంటాయి కానీ మేము కూడా వాళ్ళతోటి మీదికి పంపిస్తే రాష్ట్ర నాయకుడు కాబట్టి ఆయన ఎందుకంటే అప్పటి నుంచి మాకు ఆయన గురించి తెలిసి ప్రతి దగ్గర నేను వస్తుంది కాబట్టి మీరు అక్కడ దాన్ని చేసుకొని చేపించుకోవచ్చు కాబట్టి ఆ యొక్క సహాయ సంఘ సహకారాలు మీరు ఈ టెన్ డేస్లో చేసినట్టయితే ఆ లెటర్ మేము పెట్టడం జరుగుతుంది మీకు ఎప్పుడు కూడా మేము సహాయ అందుబాటులో ఉంటాము మీరు పిలిచే ప్రతి కార్యక్రమానికి వచ్చి మీరు చేసే ప్రోగ్రాంలో మేము ఎప్పుడు కూడా కలిసి మీతో ప్రయాణం చేస్తామని చెప్తున్నాము అదేవిధంగా ఇప్పుడు మీరు ఏదో పది రోజులు కాదు మేము జీవ్ నగర్ ఉన్న రోజులు మేము ఇక్కడే ఉంటాం నా నరసింగ్ రావు గారితో ప్రయాణం చేస్తే నర్సింగ్ రావు ఉన్న ఎలక్షన్తో సహా ఇక్కడ ఎలక్షన్ దాకా కూడా మేము అందరం విలీనమై ఉన్నాము మేమే మేము శాసించే ప్లేస్ ఉన్నాం శాసిస్తాం కూడా అలాంటిది ఏం ఉద్దేశం పెట్టుకోకండి మేము ఎన్ని రోజులున్నా జవార్నార్ ఎందుకంటే మా ముందరినే జవాహర్ తయారైంది మా ముందట ఉన్న నాలుగు వేలు ఓటర్ వెళ్ళి కూడా మేము అందరం ఇక్కడే ఉండాలి వీళ్ళంతా కూడా ఇప్పుడు కూడా కూడా ఇలా చురుగ్గా ఇక్కడ డెవలప్మెంట్ చూస్తున్నారు కదా ఈ కాలనీలా బాగానే చేపిస్తుండు ఆ శ్రీలన్న సదానంద అయితే సదానందన్న అంటే జయశ్రీరామ్మారు కానీ జయశ్రీరామ్మ కాలు అంటే సదానందాన్ని సదానందాన్ని తలుచుకుంటే ఇయాలని ఇస్తారు అంటే మీరు తక్కువ అంచనా వేసుకోకండి మా శ్రీరాములు కానివ్వండి రమేష్ చారి కానివ్వండి వాళ్ళ దగ్గర కూడా ఎకరాలు ఎకరాలు ఉన్నాయి ఇవ్వాలంటే వాళ్ళు కూడా ఇవ్వగలుగుతారు కాబట్టి సరే ఎవరిదో ఒకరిది కాకుండా ఏదైనా అందరం కలిసి మేము మీ పరిష్కారం కావాలి కాబట్టి ప్రజెంట్ అయితే ఈ చిన్న సమస్య అయితే మేము ఏదోటి అందరం కలిసి పరిష్కరించుకోవచ్చు పెద్ద సమస్యకైతే మీరు లెటర్ పెట్టినట్టయితే అటాచ్మెంట్ మా మేయర్ కూడా లెటర్ పెడుతుంది మేము కూడా వస్తాము చేసుకోవచ్చు సపోర్ట్ చేసుకోవచ్చు ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని నిలిచినందుకు మీ ఒకరికి ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ